ఆప్తా సేవలు ప్ర‌శంస‌నీయం. నెల్లూరు నగరం గోమతి నగర్లోని నారాయణ క్యాంపు కార్యాలయంలో అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ సౌజన్యంతో శ్రీ సత్యసాయి విద్యా సంస్థల అధినేత చామకూరు హరిగోపాల్ ఆధ్వర్యంలో బలిజ కులస్తుల విద్యార్థులకి స్కాలర్షిప్ చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి, బలిజ ఐక్యవేదిక అధ్యక్షులు తెల్లపల్లి రాఘవయ్య, రిటైర్డ్ డిఎఫ్ఓ కొట్టే ప్రభాకర్ రావు, దూది వెంకటరమణయ్యలు విచ్చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా సుదినం. ఎందుకనంటే అమెరికాలో వెళ్ళి అక్కడ సెటిల్ అయిన బలిజ కులస్తులందరూ కలిసి ఆప్టా అనే సంస్థగా ఏర్పడి, వాళ్ళు వెళ్ళి అక్కడ సెటిల్ అయినా కూడా వాళ్ళ మూలాలు మర్చిపోకుండా ఇక్కడ ఉన్న బలిజ కులస్తుల్లో ఉన్న స్టూడెంట్స్కి వాళ్ళ యొక్క చదువుకి, ఉన్నత విద్యకి సహకరించాలి, వాళ్ళ తోడ్పాటును అందించాలి అనే సదుద్దేశంతో స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ కార్యక్రమము ఈరోజు జరగటం, దానికి నన్ను ఆహ్వానించటం, నేను కూడా దానిలో ఒక భాగంగా పార్టిసిపేట్ చేయటము చాలా ఆనందించదగ్గ విషయము. నా ధన్యవాదాలు. ఈ సంస్థ రెండు వేల ఎనిమిదిలో ఏర్పడి ఇప్పటి వరకు తొమ్మిది వేల ఎనిమిది వందల స్టూడెంట్స్ వరకు వారి యొక్క స్కాలర్షిప్స్ ద్వారా సహాయ సహకారాలు అందించడం జరిగింది. అంటే తొమ్మిది వేల ఎనిమిది వందల మంది స్టూడెంట్స్ ఇప్పటి వరకు బలిజ కులస్తుల్లో విద్యకు అవసరమైన సహాయాన్ని అందించటం జరిగింది. ఇది ఇంకా కూడా వచ్చే సంవత్సరాలలో ఇంకా దాన్ని రెట్టింపుగా చేయాలి అని చెప్పేసి వారి యొక్క సదుద్దేశము. దీనికి మూల కారణమైన కొట్టే ఉదయ్ భాస్కర్ గారు, ప్లస్ అక్కడ వెళ్ళి సెటిల్ అయిన వారిలో ఈరోజు మనతో పార్టిసిపేట్ చేసిన రాజేంద్ర గారు, తమ్ముడు రాజేంద్ర గారు, ప్లస్ మనకి రాలేకపోయినా వారి యొక్క సహాయము సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి, ఆప్తా తరపున ప్రతి సభ్యులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు. Thank you.
చేసే పనిపైన చిత్తశుద్ధి, పూర్తి అంకితభావం కలిగినటువంటి ఎందరో ఎన్ఆర్ఐస్ ఒకటై ఒక సమూహంగా ఏర్పడి ఆప్తా అనే ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఈరోజు తొమ్మిది వేల మంది పైచిలుకుల విద్యార్థిని విద్యార్థులకి స్కాలర్షిప్లు పంపిణీ చేయడం నిజంగా అభినందించదగ్గ విషయం. ఈరోజు నెల్లూరు పట్టణంలో ఈ స్కాలర్షిప్స్ని మన రమా మేడం గారి అమూల్య హస్తాలతో వాళ్ళకందరికీ అందజేయడం ఎంతో సంతోషించదగ్గ విషయం. అంతేకాదు, ఇది ఆకలితో పెట్టినటువంటి సంస్థ కాదు. ఆప్తా అనేది ఒక సంకల్పంతో పెట్టినటువంటి సంస్థ. ఈ సంస్థ దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు అమెరికాలో ప్రత్యామ్నాయంగా ఎంతో ముందుకు వెళ్తూ ఉంది. కాబట్టి దీనికి ఎంతో కృషి చేస్తున్నటువంటి ఎందరో మహానుభావులకి వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడికి వచ్చినట్టు విద్యార్థిని విద్యార్థులకు కూడా మా శుభ ఆశీస్సులు తెలియజేస్తున్నాం.
చాలా ఎంతో విలువైనటువంటి సందేశం ఉన్నది. ఇక్కడ మన నెల్లూరు ప్రాంతం నుంచి వెళ్ళి అమెరికాలో ఎంతో కష్ట అమెరికాలో డాలర్స్ సంపాదించడం అంటే చిన్న పని కాదు. ఎంతో కష్టపడి సంపాదించి ఇక్కడ ఈ కులం మీద అభిమానం, ప్రేమతో మన పిల్లలు కూడా బాగా చదువుకొని పైకి రావాలా అని ఒక సదుద్దేశం వారికి కలగటం అంటే వారికి నేను మాత్రం చేతులెత్తి జోడిస్తూ నమస్కారం పెడుతున్నాను. ఇది పిల్లలందరూ కూడా గ్రహించి వారు ఏ ఉద్దేశంతో అయితే ఇక్కడ మనకి సహాయం చేశారో భవిష్యత్తులో కూడా మనం కూడా ఆ విధంగా తయారు కావాలి, మనం కూడా చదువుకొని మంచి ఉద్యోగాలు చేసుకొని పైకి పోయి మనం కూడా పది మందికి చేయూతనివ్వాలి అని ఒక ఐక్య భావంతో అందరు రావాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా ఈరోజు లబ్ధి పొందినటువంటి స్టూడెంట్స్ అందరికీ, వాళ్ళ తల్లిదండ్రులందరినీ కూడా కోరుకుంటున్నాను. పిల్లలకి చెప్పమని ఒక ఎడ్యుకేషన్ తోటి, ఇందాక నేను ఒక మాట చెప్పాను, ఎడ్యుకేషన్ తోటి ఫిజికల్ ఎడ్యుకేషన్ కూడా అవసరం పిల్లలందరికీ. అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ చేసినందువల్ల మెంటల్ మెచ్యూరిటీ పెరుగుతుంది, మనోవికాసం పెరిగినందువల్ల చదివిందంతా కూడా బాగా వాళ్ళకి మనసులో ఉండి మంచి మార్కులు తెచ్చుకొని పైకి వస్తారనే ఉద్దేశంతో నేను ఆ మాట చెప్తున్నాను. వారు కూడా భవిష్యత్తులో మన కొట్టే ఉదయ భాస్కర్ గారు, ఇంకా అందరూ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వారి యొక్క ఆశయాల్ని అర్థం చేసుకుని మనం కూడా మనం వాళ్ళ అడుగుజాడలను నడుస్తూ ఒక బలిజ కులస్తులందరూ కూడా ఐక్యంగా ముందుకు పోవాలా, అన్ని విధాలు అన్ని రంగాల్లో ముందుకు పోవాలని చెప్పి నేను అందరినీ కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.